కడప రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ కడప జిల్లా అధికార ప్రతినిధి, cloth merchant association president Chennamsetti మురళీకృష్ణతో మా విఎస్టీ ప్రతినిధి ముఖాముఖి.
రాయలసీమ బలిజ సంఘం నాయకులు చెన్నంశెట్టి మురళీకృష్ణ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. సార్,
ప్రేక్షకులకు నమస్కారం.
రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షులుగా మీరున్నారు కదా, ఇటీవల మీరు వైసీపీని వీడి టీడీపీలోకి వెళ్ళారు. మీ సామాజిక వర్గం అంతా, బలిజ సామాజిక వర్గం అంతా టీడీపీకి ఓట్లు వేస్తారా?
నేను చెప్పేది ఒకటే ఒకటి, గతంలో మేము రెండు రెండున్నర సంవత్సరం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాము. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అడిగాం, అయ్యా మీకు తెలుగు గతంలో తెలుగుదేశం పార్టీకి అయితే చాలా వరకు కింది స్థాయి నుంచి మాకు అవకాశం కల్పించారు. వైఎస్ఆర్సీపీలో కార్పొరేట్ టికెట్లు కానీ, కౌన్సిల్ టికెట్లు కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ ఎక్కడ ఇచ్చారు, దానిపైన మీరు ఆలోచించండి. రెండున్నర సంవత్సరం కిందనే సజ్జల రామకృష్ణ బలిజ సంఘం నేతలతో పెట్టినప్పుడు ఆ రోజు చెప్పాం. కానీ వాళ్ళు ఆ రెండున్నర సంవత్సరంలో ఎక్కడెక్కడ ఏం చేయలేదు. అందుచేత ఈ మధ్య కాలంలోనే మేము తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ పైన అయితే పూర్తి నమ్మకం. ఎందుకంటే మీరు చూశారు గతంలో రాయలసీమలో మొత్తము ఎక్కువ అవకాశం కల్పించింది మంత్రులు కానీ, చైర్మన్లు కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మాకు ఖచ్చితంగా మాధవరెడ్డి గారి మీద కానీ వాసు గారి మీద నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు మీద పూర్తి విశ్వాసం ఉంది. ప్రజలకైతే న్యాయం చేస్తాడు ఆయన. ఎందుకంటే గతంలో చూశారు మీరు, కేంద్రం ఇచ్చిన పది పర్సెంట్లో మనకు ఐదు పర్సెంట్ ఇచ్చారు. అదే కానీ అమలు చేసి ఉంటే ఈరోజు ఆ బలిజలు ఎంతోమంది సచివాలయ ఉద్యోగాల్లో కానీ వాళ్ళకి వచ్చేది. అదేవిధంగా బలిజలు చాలా ప్రాంతాల్లో అనేక రకాలుగా ఉన్నారు. గాజుల బలిజ, పూసల బలిజ, దాసరి బలిజ, ఇటువంటి ఎన్ని ఉన్నాయి. కానీ వాళ్ళు బీసీలో ఉన్నారు. కానీ వాళ్ళకి బీసీ సర్టిఫికేట్ కానీ ఇవ్వలేదు. మేము ఎన్నోసార్లు చెప్పాం జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా వాళ్ళకి బీసీ సర్టిఫికేట్ ఇస్తే వాళ్ళకి ఉద్యోగాల్లో కానీ రేపు వాళ్ళకి ఇచ్చే లోన్స్లో కానీ చాలా వరకు ఉపయోగపడుతుంది. కానీ ఎక్కడే కానీ వైసీపీ ప్రభుత్వం స్పందించలేదు. అందుకే ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి బలిజలు పూర్తిగా ఓటేసే అవకాశమే లేదని నేను తెలియజేసుకుంటున్నాను.
సార్, కడప టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి మాధవిరెడ్డి గారి దగ్గర అంతా రెడ్లే ఉన్నారని అంటున్నారు, బలిజలు ఎవరు లేరని వైసీపీ నాయకులు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం సార్?
నేను ఒకటే ఒకటి చెప్తున్నా, వైసీపీ నాయకులు ఎంటముడే, అంజద్ బాషా గారు ఎంటముడే ఎక్కువ రెడ్లు ఉన్నారు, మీరు చూశారు లేదు. ఈరోజు మాధవిరెడ్డి గారు కానీ శ్రీనివాసరెడ్డి దగ్గర కానీ మేము ఎప్పుడైతే శ్రీనివాసరెడ్డి గారు మమ్మల్ని ఆహ్వానించారో పార్టీలు చేరిన తర్వాత మేము పూర్తిగా ఆయన ఏ కార్యక్రమంకైనా మమ్మల్ని ముందు పెడుతున్నాడు, రమ్మంటున్నాడు, మేమందరం తిరుగుతున్నాం. బలిజలు ఎక్కువ ఉన్నారు. ఇంకోటేమంటే మా శ్రీనివాసరెడ్డి గారు ఎంటబడి మేము తిరిగితే ఓట్ బ్యాంక్ పడదు. ఎక్కడైతే ఓట్ బ్యాంక్ ఉంటుందో బలిజలు అక్కడ పోయి మేము తిరిగితే ఓట్ బ్యాంక్ పడదు. అందుచేత ఆయన ఎంటబడి ముగ్గురు నలుగురు ఆయనకు తెలిసిన అనుచరులు వాళ్ళు ఆయన ఉండే వ్యక్తులు వ్యక్తిగతంగా ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక సామాజిక వర్గం కావచ్చు. అంత మాత్రాన అందరు రెడ్లు ఉండాలనుకోవడం తప్పు. ఎందుకంటే వాళ్ళకు ముందు నుంచి ఫాలోవర్స్ ఉన్నారు. ఆ ఫాలోవర్స్ ఆయన వెంటబడి తిరుగుతూ ఉంటారు.
మేము ముందు మేము కానీ ఆయన ఫాలోవర్సే. ఈరోజు బలిజల్లో ఈరోజు చూస్తున్నాం, హరిప్రసాద్ గారు కానీ తిరుగుతున్నారు, దుర్గాప్రసాద్ తిరుగుతున్నాడు, నేను తిరుగుతున్నా. మేమంతా బలిజల సమాజానికి చెందిన వ్యక్తులమే కదా. మేము కానీ కడపలో ఎమ్మెల్యే పోటీ చేసే అభ్యర్థులమే. మీరు చూశారు, మేము కానీ గతంలో Telugu Desam party ticket M L A ticket అడిగినాము, హరిప్రసాద్ గారు అడిగారు, దుర్గాప్రసాద్ అయితే పోటీనే చేసినారు. అటువంటి లీడర్లు మేము కానీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నామంటే బలిజలు తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నట్టే కదా. ఎందుకంటే మీరు చూశారు లేదో, వైసీపీలో ఒక మున్సిపల్ చైర్మన్ హరేంద్ర తప్పక మిగతా వాళ్ళంతా చూసుకోండి, క్యాడర్ లేనంటే వ్యక్తులే. అక్కడ క్యాడర్ ఉండే వ్యక్తులు ఏం లేరు, ఓట్ బ్యాంక్ ఉండే వ్యక్తులు ఏం లేరు. మనం చెప్పేది ఒకటే ఒకటి, ఖచ్చితంగా మన క్యాడర్ అనేది పనిచేసిన వాళ్ళు, మన ప్రజలకు పోయి పనిచేసిన వాళ్ళు, బలిజ సమాజ వర్గం కోసము నేను ఏ పార్టీలో ఉన్నప్పటికీ ఖచ్చితంగా కొట్టాడే మా హక్కుల కోసం పోరాడే ఉండే వ్యక్తిని. అలాంటి వ్యక్తిని నేను మేము మాలాంటి వాళ్ళము ఖచ్చితంగా బలిజలు చెప్తే వింటారు. ఎందుకంటే మేమైతే మా వ్యక్తిగత పదవులు ఎప్పుడు అడగలే. మేము వ్యక్తిగతంగా ఏ రోజు కానీ మా పదవులు అడిగింటే బలిజ సామాజిక వర్గాన్ని మేము తాకట్టు పెట్టేట్టు అవుతుంది. మేము అడిగింది బలిజ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకి ఇవ్వండి, బలిజ సామాజిక వర్గానికి జరిగే హక్కులపైన పోరాడినాం కాబట్టి ఖచ్చితంగా ఆ హక్కుల కోసం పోరాడినప్పుడు బలిజ కమిటీలో అరే వీళ్ళైతే ఎవరికో హక్కుల కోసం పోరాడుతున్నారు, బలిజల కోసం పోరాడుతున్నారు కాబట్టి వీళ్ళు చెప్తే ఓటేస్తే ఖచ్చితంగా వీళ్ళు పోరాడతారనే మా మీద నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేస్తారు, తెలుగుదేశం పార్టీ అధికంగా ఉన్నారని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
సార్, మీరు క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నారు కదా, వ్యాపారస్తుల ఓట్లన్నీ టీడీపీకి అనుకూలంగా వేస్తారా?
ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో మేము కరోనా వచ్చిన తర్వాత మూడు వేల మంది రోడ్డుపైకి వచ్చి కొట్లాడినాం, వైసీపీకి చెప్పాము. అప్పుడు అధికారంలో ఉన్న <clears throat> Jaganmohan Reddy గారికి, అయ్యా ఈరోజు మేము కరోనా వచ్చి చాలా బాధపడుతున్నామంటే ఆ రోజు కరోనా వచ్చిన సమయంలో ఏ ఒక్క వ్యాపారస్తుని ఆదుకోలేదు. తర్వాత కరోనా పోయిన తర్వాత కానీ కడపలో మీకు చాలా చోట్ల బోర్డుకు పన్ను, చెత్తకు పన్ను, ఈ పన్నులు, బాకీ ఓల్డ్ బ్యాలెన్స్ పన్నులు, ట్రేడ్ లైసెన్స్ పేర్లతో చాలా వరకు వ్యాపారులను వాలంటీర్ల ద్వారా రౌడీ షీటర్ల మాదిరి వ్యవహరించి పూర్తిగా మమ్మల్ని చేశారు. అప్పుడు మాకు బాధ కలిగింది. అయినా మేము డిప్యూటీ సీఎం దృష్టికి, మేయర్ దృష్టికి ఇచ్చాం, కానీ వాళ్ళు కానీ మాకేం చేయలేదు. మళ్ళీ సీఎం దృష్టికి కానీ తీసుకెళ్తాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే వ్యాపారస్తులు పూర్తిగా ఇబ్బంది పెట్టింది వైఎస్ఆర్ పార్టీ. అందుకు ఈరోజు నేను చెప్పేది ఒకటే ఒకటి, వ్యాపారస్తుల వర్గాల్లో ఎటువంటి పరిస్థితుల్లో మేము చాలా సార్లు తిరిగాం. ఈ మధ్యకాలం కానీ రెండు రోజులకు మూడు రోజులకు Y sheet, R K sheet, A M sheet ఇట్లా తిరుగుతూనే ఉన్నాం. కానీ ఏ ఒక్కరు కానీ ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా తెలుగుదేశం వేస్తామన్నా ఈసారి తెలుగుదేశం వేయకపోతే కన్నా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వచ్చిందంటే రేపు వ్యాపారస్తులు పూర్తిగా పతనం అవుతారని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అయితే అనుకూలంగా ఓట్లు పడతాయని నేను నమ్ముతున్నాను.
సార్, కాంగ్రెస్ పార్టీ నుండి మైనారిటీ నాయకులు అఫ్జల్ ఖాన్ గారు వచ్చారు కదా, అలాగే ఎంపీగా షర్మిలారెడ్డి గారు నిలబడ్డారు. షర్మిలారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి బలిజలు ఏమన్నా ఓట్లు పడతాయా?
లేదండి. ఎందుకంటే మీరు చూశారు, కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర విభజన తర్వాత రెండు ముక్కల తర్వాత పూర్తిగా ఈ మన రాష్ట్రంలో లేదు. అలా ఏదో ఈరోజు అఫ్జల్ ఖాన్ గారు కానీ షర్మిలారెడ్డి గారు కానీ వస్తే ఓట్లు పడతారైతే లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ బలంగా ఉంది, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకే పడతాయి. కానీ కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో చాలామంది చెప్తారు, నా మీకు మేయర్ బలిజలకి ఇస్తామని షర్మిలారెడ్డి గారు మే అఫ్జల్ ఖాన్ గారు చెప్తున్నారు, మీ ఓట్లు పడతాయని అక్కడక్కడ మాకు వినిపిస్తుంది. నేనైతే ఒకటే చెప్తున్నా, వాళ్ళు ఏం ప్రకటన చేసినా, మేయర్ అభ్యర్థి ప్రకటన చేసినా, ఇంకోటి ప్రకటన చేసినా, ఈరోజు అయితే తెలుగుదేశం పార్టీని గెలిపించాలని బలిజలు డిసైడ్ అయ్యారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపే ఉంటారు. భూపేష్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకునే అవకాశం మాకుంది. ఎందుకంటే మీరు చూశారు, రెండు లక్షల డెబ్బై రెండు వేల ఓట్లు ఉన్నాయి మనకు కడప ఈ పార్లమెంట్ పరిధిలో. ఆ పార్లమెంట్ పరిధిలో బద్వేలు, కడప, మైదుకూరు అనేది అరవై వేల ఓట్ బ్యాంక్ ఉన్నాయి. కమలాపురము, పొద్దుటూరు, జమ్మలమడుగు, పులివెందుల ముప్పై ఐదు నలభై వేల ఓట్ బ్యాంక్ ఉన్నది. సుమారు రెండు లక్షల డెబ్బై వేల ఓట్లు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఓట్లన్నీ భూపేష్ రెడ్డి గారికి పడతాయి ఖచ్చితంగా. ఎందుకంటే మాకు తెలుగుదేశం పార్టీ అవినాష్ రెడ్డి గారు మీరు చూశారు, ఆయన ఎంపీగా ఉండి బలిజలకు ఏం లేదు. కానీ ఎన్నోసార్లు మేము ఆయన దృష్టికి మా బలిజలు బలిజలకు డామినేట్ పోస్ట్ అని జిల్లా వ్యాప్తంగా పోరాడినప్పటికీ ఆయన సీఎంతో కానీ ఒక ఇంటర్వ్యూ కానీ పెట్టించలేకపోయాడు. అటువంటి వ్యక్తికి అవినాష్ రెడ్డికి ఏ విధంగా వేయాలి? అందుకు అవినాష్ రెడ్డికి వేరు, షర్మిలారెడ్డి గారిని వేరు. ఎందుకంటే షర్మిలా గారు కానీ ఇంతవరకు ఎవరిని ఆమె ఇంట ఉండేవాళ్ళు కానీ మీరు చూస్తూ ఉంటారు, ఎక్కడ బలిజలు లేరు ఆ పార్టీలో. అందుకు ఆ పార్టీలో ఒక ఓటు కానీ బలిజలు పడే అవకాశం లేదని నేను మీకు మీ టీవీ ద్వారా తెలియజేసుకుంటాను.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe our V S T news.